నా
ఏం కావాలనా?
నా ఏం లేదు, ఒకటి కుట్టాలన్నా మాకు.
ఏది కుట్టాలా?
నా ఒకటి పెద్దది కుట్టాలా?
ఏది కుట్టాలా? పెద్దదంటే ఏం పెద్దది? ఐటమ్ ఏమి?
చెప్తాను చెప్తానన్నా. నీ దగ్గర ఏమైనా క్లాత్లు ఉన్నాయన్నా?
ఓ దండి ఉన్నాయి. ఇదో ఇదొకటి, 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 ఇదో ఇంకా ఉన్నాయిలే.
ఇవి కాదనా? కాదు కాదు కాదు.
అదే ఇవన్నీ చూడు, అది కావాలో ఇది ఉంది. ఇవన్నీ చూడు, ఏ కలరు. దేనికి కుట్టాలా?
ఇదెంతనా ఇది? ఒక పది మీటర్లు కుడితే ఎట్లా ఇది?
పది మీటర్ల పది మీటర్లు కుడితే పదహైదు నూరులు అవుతుంది.
ఇది
అంతే, సేమ్ ఒకటే క్వాలిటీనే.
ఇది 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 ఎంత ఎంత పడుతుంది?
ఇది రోజు ఎక్కువ, రెండు వందలు అవుతుంది ఎక్కువ, పదిహేడు వందలు అవుతుంది.
ఎంత? ఒక యా ముప్పై మీటర్లు కుట్టాలంటే ఎట్లా?
ముప్పై మీటర్లు అంటే క్యాలిక్యులేట్ చేయాల.
ఎంత అవుతుంది అప్పుడే అందాజుగా?
ముప్పై మీటర్ల అంటే మూడు వేలు, మూడు ఐదులు పదహైదు, నాలుగు వేల ఐదు నూరులు అవుతుంది.
పెద్దగా ఉంది నాది, చాలా పెద్దగా ఉంది.
పెద్దగంటే ఇంకే ఏం పెద్దది?
చక్కగా వచ్చి ఇట్లా రౌండ్ వస్తుంది మళ్ళా.
చక్కగా వచ్చి రౌండ్. ఏది ఐటమ్ చెప్పు. మేము మామూలు సూట్ కేసు కుడతాము, బండికి కుడతాము, కారు కుడతాము, లా లారీ వరకు పోలే, ఆటో కూడా కుడతాము. ఇంకా
అట్లా కాదునా, ఇప్పుడు నేననేది ఏమంటే
అదే బండికి కావాలంటే అదిగో బండికి ఆ క్లాత్లో కుట్టించుకో, బాగుంటుంది అది.
ఇదే ఇది వద్దులేనా? కాదు, నీళ్లు పన్నా కానీ ఏం కాకుండా క్లాత్ ఏమన్నా
అదే ఆ క్లాతే బాగుంటుంది, అది తీసుకో, సూపర్ ఉంటుంది క్లాత్.
ఇదేనా?
నువ్వు వర్షం పడినా ఏం కాదు, నీకు రాళ్లతో కొట్టినా కూడా ఏం కాదు.
ఏం బా ఎంత పడుతుంది ఇది మీటర్? ఎంత పడుతుంది మీటర్?
మీటర్ అది నూట ఎనభై.
కాదురా నూట ఎనభై అంటున్నావు, అది చాలా పెద్దగా ఉంటుంది నా, బాగా పెద్దగా కుట్టాలా?
పెద్దగంటే ఎంత పెద్దగా? దాన్ని కొలతలు లేవా? కొలతలు లేకపోతే ఎట్లా కుట్టేది?
అట్లా కాదనా, కొలతలు ఉన్నాయి కాదనా, అది చాలా పెద్దగా ఉంటుంది. అదే మేము కాంట్రాక్ట్ తీసుకున్నాము, దాన్ని నువ్వు కుట్టినావు అనుకో, అట్లాంటి ఇంకా నాకు ఐదు ఆరు ఉన్నాయి, అవి ఇస్తా నీకు.
పెద్దగంటే నేను ఎంత పెద్దదైనా కుడతాము, కొలత చెప్పాలంతే.
అంతేనా? ఇట్లా పెద్దగా ఉంటుంది, ఇట్లా రౌండ్ అంతా చుట్టుకారం కుట్టాలా, హైట్ ఎక్కువ ఉంటుంది, ఇట్లా చుట్టుకారము కుట్టాలా.
ఆ సైజ్ చెప్పు బా, సైజ్ చెప్పకుండా ఎట్లా కుట్టేది నేను? ఆహా, చుట్టుకారమా? ఏంది చుట్టుకారం అంటే నాకు అర్థమే కాలే. ఏంది చుట్టుకారము?
ఇప్పుడు నువ్వు అది కుడతావా కుట్టావనా?
కుడతాము, నేను ఏదైనా కుడతాను, కొలత చెప్తే అయిపోయా. కొలత చెప్పాలా?
కొలత ఏంది లేదన్నా, ఇట్లా రౌండ్ ఉంటుంది, ఇట్లా హైట్ ఉంటుంది, పెద్దది.
ఓయమ్మ, రౌండ్ హైట్ ఏందబ్బా నాకు అర్థమే కాలే.
నువ్వు ఎంత తీసుకుంటావు దానికి?
రౌండ్ హైట్ అంటే నాకు కొలత చెప్పాలా? ఊరినే కుట్టు కుట్టు అంటే ఎట్లా కుట్టేది?
కాదనా, నువ్వు కుడతావు, నువ్వు కుడతానంటే ఎంత తీసుకుంటావు అని.
కుట్టాలంటే లేబర్, లేబర్ అంటే ఒక మామూలుగా అన్ని బండ్లకైతే కుట్టచ్చు, దానికి లేబర్ ఉంటుంది.
కానా కానా
ఇదేందో పొడవు హైట్ అంటే ఎట్లా కొలుతుంది?
అట్లా కాదనా, నేను ఎందుకంటే కొత్తగా ఇది కాంట్రాక్ట్ తీసుకుంటానా, ఇట్లా పెద్దగా ఉండి ఇట్లా రౌండ్ ఉండేటివి తీసుకున్నా కాంట్రాక్ట్.
ఓహో,
ఫస్ట్ నాకు నా రెండు మూడు ఇచ్చినారు, అది ఓకే అయితే మళ్ళా నీకు బాగు ఇట్లా మంచి ఇదంతా అమ్మేది ఉన్నది నీకు. ఇంకా ఇదంతా మీ మొత్తం మీ పిల్లల్ని అంతా మొత్తం అంతా పనికి ఆడికే రాళ్ళ పనికి అంతా.
ఓహో,
నువ్వంతా ఇది ఇలా ఇదంతా ఎత్తేస్తావు, ఇదంతా ఎత్తేసేసి ఆడికే వస్తావు. అంత పెద్దగా అది
ఆడికే రావాలా మయ్యా? అంత పెద్దదే
అంత ఇట్లా పెద్దగా ఉంటుంది, ఇట్లా చుట్టుకారం కుట్టాల.
కొలతన్నా చెప్పాలి కదా, ఎంత కొలత ఏం కదా చెప్తే కదా నాకు అర్థమైంది.
ఏం నా మాట్లాడతావు నువ్వు? ఆ మాత్రం కుట్టలేవా?
కుడతాం ఏదైనా కానీ,
ఎంతైతన్నా అంత హైట్కి అంత చుట్టుకారంకి అంత?
నువ్వు ఎంత హైట్ అన్నా చెప్పు, ఏమన్నా చెప్పు, కొలత కరెక్ట్ ఉంటే కుడతాం ఏదన్నా కానీ.
డబల్ కుట్టేస్తావా సింగిల్ కుట్టేస్తావా?
నీ ఇష్టం, సింగిల్ కుట్టమంటే సింగిల్, డబుల్ కుట్టమంటే డబుల్.
అంటే డబల్కి ఎంత అవుతుంది, సింగిల్కి ఎంత అవుతుంది అన్న?
సింగిల్కి నీకు మీటర్ల ప్రకారం కుట్టే కాదు అట్లా, నాకు సైజుని బట్టి కుడతాం.
సైజ్ ఏం లేదన్నా, ఇంట్లో రౌండ్ ఉండి హైట్ ఉంటుంది నా.
కారుకా బస్సుకా లారీకా, కారుకా బస్సుకా లారీకా
యాదైతే నువ్వు కుడతావు కదా, మళ్ళీ ఇంక నువ్వు ఎందుకు అట్లా అంటున్నావు?
కుడతాము, ఏదైనా కుడతాము. అయ్యో నువ్వు ఏం ఐటమ్ చెప్తే కదా.
హైట్ ఏం లేదు నా, ఇట్లా రౌండ్ ఉంటాయి, ఆడ చెట్లు ఉంటాయి, హైట్ ఉంటుంది.
మళ్ళా చెట్లు ఉంటాయా?
అవునా?
ఏం చెట్లు అదే ఇంతవరకు చూడలేదు మేము.
రాళ్ళు ఉంటాయి, హైట్లు ఉంటాయి. నువ్వు కుడతావు కుడతావనా?
నాగేష్ కుడతావా?
అరే
నాకే అర్థం కాలే ఇంతవరకు. కుట్టమ ఏదైనా కుట్టే నాకు అర్థం కాలే.
నా ఇదే అడ్రస్ ఇచ్చి పంపించినారు ఇక్కడ కుడతారని.
కుడతామబ్బా, ఏం ఏదైనా కుడతాము, కానీ నువ్వు ఫలానా ఐటము ఎక్కడికి కావాలో చెప్తే వచ్చి కావాలంటే కొలత తీసుకుంటాము.
ఏం లేదనా, ఆడ బుక్రా సముద్రంలో కొండ ఉంది, పెద్ద కొండ, మా దేవరకొండ.
కొండ ఉంది ఉంది
అది ఏం లేదు, మొన్న వానకంతా నానింది, మొన్నంతా ఎండకంతా ఎండింది.
నానింది.
ఇప్పుడు చలికాలం వస్తుంది, చలికంతా ఇది అవుతుంది. దానికి రౌండ్ చుట్టుకారం కుట్టేయాలన్నట్టు అర్బాల మాదిరి ఇట్లా.
నాయనా
లేదు
నాయన ఇంతవరకు చూడలే మేము ఈ కొండకి ఇవన్నీ ఎవరు కుట్టించారా? ఇంతవరకు చరిత్రలో ఎవరు కుట్టిలే.
అట్లా కాదనా నేను
కావాలంటే ఒక చెట్టు కుట్టొచ్చు, లేదంటే ఒక బండి కుట్టొచ్చు. ఇంత పెద్ద కొండకి ఎవరు కుడతారు? అంత క్లాత్ తేడా
అట్లా కాదన్నా, నీ కాంట్రాక్ట్ తీసుకున్నాను, అది నువ్వు కొండ కొండ బాగా కుట్టినావు అనుకో, ఆ పక్క నాలుగు కొండలు, ఈ పక్క నాలుగు కొండలు, ఆడ మూడు కొండలు ఉన్నాయి, అవన్నీ నీకే కాంట్రాక్ట్ ఇస్తా.
అమ్మయ్యా, ఎన్ని కొండలకైనా కుడతాము. సరే కొలత చెప్పు, మళ్ళా కొలత చెప్పు, కొలత చెప్పు కుట్టిస్తా.
కొండే కాదనా, ఇప్పుడు నువ్వు బాగా కుట్టినావు అనుకో దేవరకొండ, ఆ పక్క మూడు కొండలు నీకే, ఈ పక్క నాలుగు కొండలు నీకే.
మళ్ళీ తీసుకోపా కాంట్రాక్ట్ మాకేమే.
తీసుకున్నానా? నువ్వు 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 స్టార్ట్ చేస్తే గినా వాళ్ళు ఏం లే ఫస్ట్లో ఏం లే భోజనాలు పెట్టేస్తారు, ఇస్తారు, అంత కొండకంత కుట్టినాక డబ్బులు ఇస్తారు.
ఆ ఎట్లా కుడతా కొండకి?
ఎట్లా కొడతారు కొండకి?
ఎవరు పంపించిన కొండలు కుట్టేకి?
ఇదే కదా అడ్రస్, కమలానగర్ ఇదే కదా.
కొండ కుట్ట ఇది కమలా నగరే.
కొండలు కుట్టేస్తాం ఈడ. బండాకైతే
సీట్ కవర్ కుడతారు అంతే, బండికి సీట్ కవర్లు.
నీకు డబ్బులు ఇస్తానయ్యా నేను.
కొండలు కుట్టాం నా అది.
ఎవరయ్యా నా ఓనర్ ఎవరయ్యా దీనికి? ఓనర్ ఎవరు?
నేనే ఓనర్ని.
మళ్ళీ ఓనర్తోనే మాట్లాడతానా?
నేను ముప్పై ఏళ్ళ నుంచి సర్వీస్ నాకే. ముప్పై ఏళ్ళ సర్వీస్ లో ఇంతవరకు కొండకి కవరు కుట్ట, కనీసం చెట్టు కుట్టమన్నారు కూడా లేరు.
ఏదన్నా మాట మాట్లాడతావు?
నాకే ఆశ్చర్యం ఉంది.
మా కొండ ఎండకి ఎండుతాందన్నా, దేవరకొండ ఎండకి ఎండుతాంది, అందుకు కొండలు ఎండుతానని చెప్పి నాకు అదే పనిగా కాంట్రాక్ట్లు వేసుకున్నా.
నాకేమో స్వామి, ఆ
ఇట్లా కొండలకు అన్ని ఎన్ని కొండలు ఉన్నాయో మన జిల్లాలో అన్ని కొండలకి కుట్టాలా నువ్వు.
ఊను కొండ ఎండితే, కొండ ఎండింది అనుకో వాళ్ళు చూసుకుంటారు ఫారెస్ట్ వాళ్ళు. నువ్వేంది కాంట్రాక్ట్ అంటా నువ్వు?
ఏంది కాంట్రాక్ట్ అన్నా? కొండ మా కొండ కరుగుతాంది రోజు రోజుకి, వానలు పడి కొండలు మాయమైతున్నాయే.
కొండ ఇంతవరకు కరిగి నేను చూడలేదప్ప. అసలు దానికి కవరు కుట్టమనేది ఇంతవరకు చూడలే నేను, తినలేదు కూడా.
ఎందుకు చూడలే? నీకు డబ్బులు కావాలనా?
ఆ సరేపా సరేపా, నువ్వు ఈ కొలత
నాకే కొండ కుట్టిలా, నీకేం కావాలా?
సరేలే, నాకు మాకేం కావాలా?
నా ఎందుకు కుట్టావునా? ఎందుకు కుట్టావు?
అయిపోయి కుట్టేది.
ఎందుకు కుట్టావునా? నాకు చెప్పి పంపించినారు అడ్రస్.
కొండలు కుడతారా?
ఎవరు నువ్వు?
చెప్పి నేను కొండలు
ఇదే అడ్రస్ ఇచ్చి పంపించినారు నాకే. కమలానగరే కదా ఇది.
ఈ కమలానగరే కుట్టారు కుట్టారు.
పంపించిన ఎవరు అని కుట్టే ఎవరు పంపించింది?
వద్దులే, ఆ పెద్ద కొండకి ముందు పక్కన సన్న కొండ కుడతారా?
తగ్గుతాయన కొండలకి ఏం రాళ్ళ తోలుకొని చినిగిపోలే కవర్
ఏం నగేష్,
కొండలు కుడతామా?
నీకే.
ఏడాది
కొండకి ఎవరైనా కుడతారా? నాకు ఇంతవరకు ఫస్ట్ టైం చూడటం, వినడం వినడం కూడా.
కాదనా కొండ కవర్ కుడతారు కరెక్టే.
మా ఆ దేవరకొండ పక్కన ఇంకోటి ఎర్రకొండ ఉంది, దానికన్నా కుట్టు స్వామి.
పోవాలని రాళ్ళని
సరేలేపా, సరే నీకు నీకు ఒక మాట చెప్తా చూడు.
ఆ కొండలు కుడతాం, నా బ్యాగ్ తీసుకురా కుట్టుతామంతే.
సరే కొండకి మేము కుడతాం, కొండకి కుడతాము, కవర్ నువ్వే తొడిగించుకోవాలా, కవర్ నువ్వే తొడిగించుకోవాలా, నువ్వే తొడుక్కోవాలా,
ఏంది అట్లా కాదనా, నేను చెప్పేదన్నా నేను నేను చెప్పేది నువ్వు ఇదంతా ఎత్తేసేసి మనమంతా పోదాం అడిగే.
మళ్ళీ
కుడతాడు ఎక్కిస్తాంట, కుడతా అంటే ఎక్కిస్తాంట.
అదే నువ్వే ఎక్కించుకోవాలా.
ఎంత అవుతానా ఎంత అవుతానా ఎంత అవుతానా ఎంత అవుతానా
ఎందుకంటే మేము కుట్టించ ఎంత అవుతుంది ఆ టేప్తో కొలుచుకోండి రా ఫస్ట్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నా చెప్పునా ఎంత
అయ్యో లేదబ్బా మేము కుట్టాము, బండికైతే కుడతాం.
ఏంటి కుట్టావునా?
ఇట్లా కొండలకి గుట్టలకి కరెంటు పోల్లకు కుట్టే షాప్ కాదు ఇది. బండికి టూ వీలర్ ఫోర్ వీలర్ అంతే.
నాకు అదే నాకు అదే మనకి చెప్పి పంపించినారు, కమలానగర్లో కుడతారు పోయి తెచ్చి ఆపండి అన్నారు.
ఎవరు చెప్పినారో వాళ్ళని పిలుచుకురాపో, వాళ్ళని పిలుచుకురాపో.
ఇంకోటి రెడీమేడ్ మీ దగ్గరే ఉంటుందంట కన్నా.
ఎవరు చెప్పింది కొండలు కుడతామని?
కొండలు కుట్టారు ఊరే కానీ నాకు తెలుదుపా, ఏరే చోటు చూసుకో.
మళ్ళీ యానా మీ దగ్గర మీ దగ్గర మీ దగ్గర ఉందంటనా?
లేవు లేవు
వేరే చోట ఏడమ్ముతారనా?
కుట్టారు
ఏరే చోట ఏడమ్ముతారనా?
ఆ సందులో ఏడన్నా అడుగు పాప.
రెడీమేడ్ ఉంటాయంట కదా అవి కొండలువి
ఏ కొండలకి ఎట్లుంటదప్పా,
ఆల్రెడీ కుట్టింటారు, ఇటు ఏదేసేదే
ఏంటి కుడతారు కొండలకి?
కొండకుంటదు. టూ వీలర్కి అయితే ఇస్తాం, ఫోర్ వీలర్ కార్కి అయితే ఇస్తాం.
నా కొండకి ఇట్లా పెట్టింటారంట, ఇట్లా తీసి దిగేస్తాలే నా ఊరికి ఎట్లా ఏదేస్తా చెప్పు నా ఏడవుతాట ఈయన.
ఏంది ఏంది పనుంది పనుంది
నువ్వా ఓనరు? ఓనర్తో మాట్లాడుకుంటావా? నీ నీతో
అర్జెంట్ పనుందాడా?
ఏ ఊరినే ఉండరా, వాళ్ళు ఏంటో అడుగుతారు లేరా, మనం చెప్పాలి అంతవరకే.
నీతో ఏం పని నాకు? నీతో నాకేం పని అయ్యా?
పనుంది నా ఇప్పుడు లోపల కుట్టాల కవర్ అది ఏ ఎట్లా కుడతారు కొండలు ఎట్లా కుడతారు నువ్వు?
వాళ్ళు అడిగేదానికి మనం చెప్పాల సమాధానం.
కానీ
కుడతామో లేదో దానికి అవుట్ ఆఫ్ క్వశ్చన్. ఫస్ట్ వాళ్ళు కస్టమర్ అడిగినారు, మనం సమాధానం చెప్తాను అంతే.
లేదు నా పన్ను లే లోపల కుట్టేవాడు
ఉండి లేరా, మీ పని ఎవరు పని వాళ్ళు చూసుకో. నగేష్ కుడతాడేమోలే, నగేష్ కుడదురా,
నా అట్లా కుట్టేదే కదా, రెడీమేడ్ ఉంటా అంటే ఈయన అక్కడ.
ఇస్తావు నగేష్.
నా రెడీమేడ్ ఉంటే ఈయన అక్కడ
కొండలు గుండెలు ఎవరు కుట్టరన్నా? ఎందుకు సతాయిస్తావు నువ్వు?
ఏ బండికి ఉందని చెప్పురా.
ఏంది సతాయిస్తావునా?
కొండలు ఎవరు కుడతారా చెప్పు.
రెడీమేడ్ ఆల్రెడీ ఉన్నాయంట కదా మీ దగ్గర. ఈయన నా ఓనర్ ఎవరునా?
ఏ మా దగ్గర నేనే ఓనర్ని, నువ్వు చెప్తా.
నా నువ్వు కాదు నా ఓనరు, నువ్వు కాదు ఓనర్ని పిలిపిన ఓనర్తో మాట్లాడతా.
అయ్యో నేనే నా బయట చూపిస్తాడు నేనే కదా.
మళ్ళీ ఉంటాయి చూడ లోపల బాబు తేపనైనా ఒక రెండు కాళ్ళ.
రే కవర్ అప్పా, రే అది తీసుకురా పోరా.
ఏమి లేవు
కారు ఉన్నాయి, బండికి ఉన్నాయి.
ఏదైనా పనుంది మాకు ఏ కుట్టే లేదు.
నా అడ్రస్ ఇదే కదనా? ఇవే ఇవేలే ఇదేలే కమలానగర్లో ఇదే.
ఇదే కమలానగర్లోనే.
నా ఈయన ఈయన ఉంటే
ఇట్లా దానికి కొండలకి గిండలకి ఎట్లా కుడతారు? మేము ముప్పై ఏళ్ళ షాప్ పెట్టి.
కుడతారు ఎవరు?
నా నువ్వు ఇస్తావా ఇవనా?
ఏం ఎవరు కుడతారు? నా పోండా ఇక్కడ ఫస్ట్ పోండా నువ్వు బాగుండదు చూడు, నువ్వు కొండలు కుడతారేమన్నా?
సర్లే పాడైనా పనుంది మాకి అయిపోయి
రే ఉన్నీలే కస్టమర్కి లేదులే,
నా ఈయన ఏనా?
లేదు లేదు పనుందిలే మాకు.
ఈడ కాదులే, ఈడ కుట్టరు.
బాగా చెప్తున్నారు నీకు కొండలు కుట్టేవాళ్ళు
దా చూడు,
నా ఓనర్ ఎవరునా?
ఓనర్ అయితే ఓనర్ ఆడా
నేనే ఓనర్ని, నేనే
ఓనర్ ఆయన కాదులే కానీ ఓనర్ పిలిపి, మీరు ఓనర్లు కాదు, మీరు మీరు ఓనర్లు మీరు
కుట్టేవాళ్ళు మేము కుట్టేవాళ్ళు
నేనే.
కాదు. రెడీమేడ్ లోపల ఉంది ఈయన.
ఏమే
నా ఈయన లోపల ఉంది.
లేదు పోనా, ఫస్ట్ పోనా నువ్వు కుట్టే పోనా.
పోనా పోనా కాలేనా,
ఏ ఈయన ఈయన ఎవరు ఓనర్ అంతకి?
నేనే ఓనర్ని.
మళ్ళా ఈయన నీకేమి ఇప్పుడు?
అది కుట్టే కాదు, అది అది అయ్యే పని కాదు.
ఎందుకు కాదు, మీకు డబ్బులు కావాలంతే.
ఎందుకు కుడతారన్నా?
ఏ లేదేనా
అది కొండలు కుడతారా నీకు?
పో స్వామి,
ఇయ్యాల నా కొండ నీకు.
ఎందుకు కుడతారు?
నువ్వు పో.
కొండలు కుడతారా?
కాదు, నువ్వు పో.
కొండలు కుడతారా నీకు?
ఏది మాట్లాడుతున్నావు నా నువ్వు?
బాగున్నా, ఎందుకు బాగా మాట్లాడుతున్నావు?
కుట్టర్లే,
కొండలు కుడతారా ఎవరైనా?
నువ్వేందుకు అట్లా గట్టిగా మాట్లాడుతున్నావు? ఉన్నా
కొండలు కుడతారా? నేనే కుట్టేది అక్కడ
కాదు లేదు కుట్టేకే
రెడీమేడ్ ఉంటే ఈయన పోండి.
బండి బండి చేసుకో.
ఈయన మీకే మేలు కదా, కాంట్రాక్ట్ పన్ను వస్తుంది, పన్ను దొరుకుతుందన్నా.
నాకేమొద్దు స్వామి, కాంట్రాక్టే వద్దు నాకు.
నాలుగు కొండలు ఇస్తా మీకు, నాలుగు కొండలు, నాలుగు కొండలు కొట్టండి.
ఏ కొండలు వద్దు, ఏ వద్దు. ఆడికైనా ముందుకు పోయి ఆడను
కొండలు కుట్ట కుట్టరు.
నాలుగు కొండలు ఇస్తానా మీకు? నాలుగు కొండలు ఇస్తా,
నువ్వు ఎన్ని కొండలు ఎన్ని కొండలు ఇచ్చినా కుట్టరు అది కాదు.
నాలుగు కొండలు ఇస్తా మీకు, రెండు రెండు కొండలు.
ఏంది నీకు చెప్పిండేది అర్థమే కదా నీకు?
నగేష్ కుడతావా?
ఆ పక్క రెండు కొండలు, ఈ పక్క రెండు కొండలు. ఆర్డర్
కొండలు ఎవరైనా కొడతారా?
కుడతావా
ఏంటి కొడతారా కొండలు?
ఎవరురా నువ్వు,
చెప్పు.
నా బండికి అయితే కొడతాం, కొండలు కొడతారా?
ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
రెడీమేడ్ ఉందంటే ఇస్తే తీసకపోతా.
కుట్టారు దా, దయచేసి కుట్టాం కానీ ఈ కొండలు గుట్టలు కుట్టాం, బండి తీసుకురాప కుట్టిస్తాం.
రెడీమేడ్ లేదు, ఎక్కడ లేదు. ముందర పోయి అటుకోపోయి
నా అవన్నీ తెలియదు కానీ రెడీమేడ్ ఉంటే ఈయన మీరు ఎందుకు సతాయిస్తారా?
కొండలు ఏమి ఎందుకు సతాయిస్తారు?
డబ్బులు ఇస్తానా నేను? డబ్బులు ఇస్తా బాబు.
నువ్వు ఎంత డబ్బులు ఇచ్చినా ఎంత లెక్క సరిపోతుంది.
మా కొండలు ఎండిపోతున్నాయన్నా,
కొండలు కుడతారనా?
పనుంది, నువ్వు పోయిరా పోండి.
నా వానలు పడతానన్నా మా కొండలకి, నా మా కొండలు వానలు పడతానా, కరిగిపోతాయన్నా.
నా బాగుండొచ్చు పోన ఫస్ట్ బాగుండదు.
నా ఈయన
ఉండే పాపా, ఉండే పాపా, యో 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 యో,
ఊరికే ఉన్నారు. ఆ ఓనర్ పిలిపోయినా,
నేనే ఓనర్ని.
ఓ నాకు కుట్టే వాళ్ళు ఉన్నామా?
ఉండే కొట్లాడద్దు. ఒక మాట చెప్తా చూడు, కొండలు గుట్టలు కుట్టరీడ, ఓన్లీ టూ వీలర్.
ఫస్ట్ ఓనర్ని పిలిపోయినా మీరు.
నేనే నేనే ఓనర్ని.
ఓనర్ లేరు లేరు
రా కావాలంటే కూర్చొని మాట్లాడదాం, కానీ కొండలు కుట్టరు. నేను ముప్పై ఏళ్ళ సర్వీస్ నాది.
ఆయన కుడతాడేమో, కుడతావనా?
నేను కుడతావా నగేష్?
ఎట్లా కుడతారు నా ఏమో
కుడతాడేమో ఎప్పకడుగుపా.
ఏమి కుడతాం? నాకు కొండలు కుడతారు.
నేను ఇంతవరకు
ఏడని ఉంటే ఈయన ఒక రెండన్నా.
ఎవరైనా అడిగినారా?
ముప్పై ఏళ్ళు ఇంతవరకు కుట్టలే.
ఏడ కుడతారు, ఏడ కుడతారు, ఏడ కుడతారు, ఏడ కుడతారు?
ఎవరైనా కుట్టించుకోపో. ముందర పోనా, ముందర పోనా.
మళ్ళీ రా చూపిస్తురా,
నేనే చెప్పిస్తాను, నువ్వే పోయి అడగల్లా.
రానా నువ్వు కానీ
మేమే అడుగుతాము, నువ్వే పోయి అడుక్కోవాలన్నా.
అయ్యో నేను ఓనర్ని ఎట్లా వస్తాపా?
రానా రానా రా రా నా పిజపోతానా, రా రా రానా.
అయిపోయి చెప్పు చెప్పు.
మేము రాము అసలు, ముందుకు వస్తాం మేము.
కొండలు కుట్టమని మీరేంటికి నంగా
ఏమి కొండలు కుట్టుకుంటుంటారా? మేము బండ కుడతాము, ఇంకా సీట్ కుడతాము, అన్ని కుడతాము.
టూ వీలర్ కుడతాము, దానికి కుడతాము, ఏదానికన్నా
ఏ కొండలు ఎవరైనా కుడతారా?
ఏంటి కుట్టరా? డబ్బులు కావాలని నీకు అంతే, నీకు నీకు డబ్బులు కావాలంతే.
ఎట్లు కుడతారా? ఎవరు కుట్టినారు చెప్పునా? మాకు డబ్బులతో ఏమవుతుంది? కొండలు కుట్టేవాళ్ళు కల్లా.
నీ కాంట్రాక్ట్ తీసుకున్నానా? ఐదు కొండలు కాంట్రాక్ట్ తీసుకున్నా, నీకు తెలుసా?
నువ్వు ఏడన్నా పోయి వేరే సైడ్ కుట్టించుకోపో. ఎడైతే కుట్టారు, ఏడా ఏడ కుట్టారు?
ఐదు కొండలు తీసుకున్నా మేము.
పోయి వేయించుకోపో.
ఏంటి కుట్టారు, ఏంటి కుట్టారు?
ఎవరు కుడతారన్నా?
కొండలు కుట్టరావయా, ఏంటి కుట్టరావయా?
సరే కానీ కొలత తీసుకురాపో.
నువ్వు కారు తీసుకొని రా, కుట్టిస్తా.
దా యో, నేను ఒకటి చెప్తా చూడు, నువ్వు కొలత తీసుకుని రాపో, నేను కుట్టిస్తా.
కారు కొండలు ఎవరు కుడతారు? ఆ కొండలు కుట్టారు.
ఏంది మాట్లాడతావు నా నువ్వు? రెడీమేడ్ ఉన్నాయంట కదనా.
కొండలు అయితే లేదన్నా. ఎవరు బాగా చెప్పినా నీకు? ఎవరు కొండలు ఎట్లా
ఈయన
కుట్టర్లే.
కొడతారనే?
లేవు బా స్వామి, నువ్వు ఏందో కుండలు కుడతా కుండలు కుడతా
యో యో యో, కొండలకి గుట్టలకి కుట్టారు. ఓన్లీ సీట్ కవర్లు ఉంటే బండికి, టూ వీలర్కి.
ఈయన అనేది కొండ పెద్ద కొండ కొద్దు, సన్న కొండ కన్నా కుడుదురా అండి.
లేకపోతే కాదు. నీ డబ్బులు వద్దు, నువ్వు వద్దు, పా పా పోయిరా పోయిరా పో.
కొండలు నా బాగా ఫస్ట్ నువ్వు కొండలు ఎవరు కుడతారు?
ఆ పని ఉంది పో, ఏ బండ్లు వస్తాయి పో పో.
అయ్యా ఉండి ఉండిలే, కష్టపడి మాట్లాడద్దు. ఒక మాట చెప్తా చూడు, దా ఒక మాట చెప్తా చూడు, కొండలకి దీనికి కుట్టము.
కాదా ఎట్లా చేస్తావు నా కొండలకి?
Only two wheeler, three wheeler, four wheeler అంతవరకే.
కటకర్ వచ్చే నా నువ్వు మేము లైట్లు వేసుకున్నాం నా చెప్పన్నా, వ్యాపారం పోగొట్టుకోద్దు నువ్వు సాయంకాలం పూట చెప్పింటా.
నువ్వు తమాషలు చేద్దా నువ్వు?
సాయంత్రము లైట్ వేసినామయ్యా.
ఏంది పొద్దాకులు ఆడుకుంటా కొండలు ఎవరు కుడతారు నీకేడా?
రెడీమేడ్లు ఉన్నాయంట కదా ఈయన.
ఎవరు చెప్పినా నా రెడీమేడ్ ఉన్నాయని కొండలు కుడతారు ఎవరన్నా?
నా ఈ నా ఎందుకు సతాయిస్తావు, డబ్బులు ఇస్తావు
కొండలు గిండలు కుట్టరు నాడా?
ఏం కల్లా
ఏం నా ఇప్పుడు
ఎట్లా కుడతారు నా కొండలు చెప్పు.
అక్కడ
ఇప్పుడు మీ దగ్గర ఉన్నాయి ఈయన
లేదు బో, ఏడ పోనా ఎంగ బండ ఏంది నువ్వు కొండలు కుట్టుకుంటుంటారా నీకేడా?
మూడో చెప్పు. యో లైట్ వేసినామయ్యా నువ్వు ఏంది ఇది
ఏ
లేదు బా, ఆడ లేదు కుట్టం పోనా, నేను కుట్టం పోనా,
మాటలు అసలుకి? బాబా బాబా
ఈయన నా కొండలు మనం కొండలు ఎండిపోతున్నాయి రానా
లేదు పోనా, నేను పోనా, కొండలే కుట్టం, మేము ఏంది కుట్టం
ఏం పోయినా ఫస్ట్
ఏనా
వద్దు పోనా, కుట్టం పోనా బాగా నువ్వు బాగున్నా కానీ నువ్వు కొండలు కుట్టుకుంటా అంటారు.
ఏదైనా ఫస్ట్ పో చెప్తాం.
కన్నా లేదు ఏం పోనా కొండలు
నా ఇప్పుడు ఇస్తా ఇప్పుడు ఇస్తావా ఏమన్నా?
లైట్ వేసినా
కుట్టం
ఏమన్నా ఏమే లైట్లు
పోవయ్యా. యో లైట్
ఎట్లా కుడతారు నా
అయితే డబ్బులు ఇస్తా నేను
దెంగోలు
కొండలు కుడతారు?
లైట్ నా ఇప్పుడు
పోసామి నువ్వు.
కొండలు
ఇస్తావా ఏమన్నా?
ఈ
ఈ పోనా నేను
ఏమన్నా మీ అడ్రస్ మీ అడ్రస్ చెప్పినారు.
వ్యాపారం వద్దు ఏమొద్దు, దెంగోని పోయినా ఫస్ట్ వ్యాపారం వద్దు ఏమొద్దు.
ఎవరు చెప్పినా నాకు చెప్పు, వాళ్ళు ఎవరో చెప్పు, ఎవరు చెప్పు వాళ్ళు ఎవరు రాస్తే ఎవరు చెప్పినారంటే చెప్పు, వాళ్ళ పేరు చెప్పు.
అదే బోర్డు రాసినావు కదా ఇంక కొండలు కుడతామని. అదే అదే కొండలు కుట్టినామని రాసినావు నువ్వే.
వాళ్ళు ఎవరు కొండలు ఏంది పేరు అది
కొండలు కాదులే
ఇప్పుడు ఏం రెడీమేడ్ ఇస్తావా ఇవనా?
పేరు అది
ఏడా వాళ్ళతో ఫోన్ చేపిల్లా
సీట్ కవర్.
ఏమి వేరే వాళ్ళు తెప్పించుకోపో, వేరే
యో
యాడ్ చేస్తారు చెప్పునా?
వాళ్ళు కుట్టించుకోపో. మాకు తెలుసునా కొండలు కుట్టే
పోవయ్యా ఫస్ట్
నా?
వాళ్ళు ఎవరు?
పోపా నువ్వు. ఏంది సాయంత్రం పూట సతాయించుకుంటా లైట్లు వేసినావు మా ఊరికి మడసంగా గంగేశం
సతాయితున్నా నువ్వు
No, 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 no.
నా మాటకి ఆడిపోయి పిలిచిపోయి ఇచ్చినా పో పోవయ్యా నువ్వు.
బానా, నువ్వు ఫస్ట్ బానా బానా కానీ.